మీడియా మిత్రులకు నమస్కారం. రేపు టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు ఆలూరు సొసైటీ పరిధిలోని ఆలూరు, అగ్గుపల్లి, ఇసాపల్లి అలాగే మీదుగా ఆర్మూరు వెళ్ళడం జరుగుతుంది. జన పాద పాదయాత్రకు ఆలూరు సొసైటీ పరిధిలోని రైతులు ప్రతి ఒక్కరు విధిగా రావాల్సిందిగా మనవి. అలాగే కొద్దిమంది చెప్పడం జరుగుతుంది రుణమాఫీ కాలేదని చెప్పేసి. ఆలూరు సొసైటీ పరిధిలో రెండు వందల ముప్పై ఎనిమిది మందికి ఒక కోటి ఎనభై ఎనభై తొమ్మిది లక్షల అరవై ఐదు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు. అలాగే బోన బోనస్ బోనస్ వచ్చేసి రెండు కోట్ల తొంభై లక్షల ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల రూపాయలు ఆలూరు సొసైటీ పరిధిలోని రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం బెనిఫిట్ చేయడం జరిగింది. దీనిలో దృష్టిలో పెట్టుకొని విమర్శ చేసేవాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలని, అలాగే రేపు జరిగే మహేష్ అన్న ప్రోగ్రాం, అలాగే ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు ఇందులో పాల్గొంటున్నారు. అలాగే పెద్దలు జిల్లా మాజీ మంత్రి వర్యులు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, అలాగే జిల్లా నాయకులు మరియు ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలందరూ, అలాగే రాష్ట్ర నాయకత్వం మొత్తం ఈ పాదయాత్రలో పాల్గొంటుంది. కావున ఆలూరు సొసైటీ పరిధిలోని రైతులందరూ వాళ్ళ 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 పార్టీ అనుకొని పాల్గొని రైతులు విజయవంతం చేయాల్సిందిగా మీ ఆలూరు సొసైటీ డైరెక్టర్ దేగం ప్రమోద్ తెలియజేస్తున్నారు. జై కాంగ్రెస్.